శ్రావణ శుక్రవారం వారాహిదేవి జయంతి సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు, వారాహిదేవి హోమం, కుంకుమ పూజలు నిర్వహించి అనంతరం నాలుగు వేల మంది ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్కలు, పంచలోహ వరలక్ష్మి రూపులు వితరణ చేశారు. రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు గ్రామంలో శ్రీ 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 వారాహిదేవి పీఠంలో శ్రావణ శుక్రవారం రోజు వారాహిదేవి జయంతి సందర్భంగా ఉదయం నుండి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు, వారాహిదేవి హోమం, కుంకుమ పూజలు నిర్వహించి అనంతరం పీఠం వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి దంపతులు, వారి కుమారుడు పామర్తి నాగరాజు, ప్రసన్న అలేఖ్య దంపతుల ఆధ్వర్యంలో ముత్తైదువులకు, ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్కలు, పంచలోహ వరలక్ష్మి రూపు నాలుగు వేల మందికి వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ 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 వారాహిదేవి పీఠం ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు వెంకట్రావు, ఆనం శ్రీనివాస్, పామర్తి దుర్గా ప్రసాద్, మండిగ సూర్యప్రకాష్, కోమలి నూకరాజు, సుబ్రహ్మణ్యం, ఇతర సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని వారి సేవలు అందించారు.
రెండు అక్షతలు పుష్పం తీసుకోండి. ఓం ఆభరణార్థం అక్షతాన్ ఈశ్వరేకో సర్వభూతానాం దివ్యశ్రీ చందనం సమర్పయామి.
శ్రీమహే ధియో జన ప్రచోదయాత్. సత్యం వృతేన పరిహిత్యామి శ్రీ వారాహి దేవ్యై నమో నమః.
రెండు నక్షత్రం పుష్పం తీసుకోండి.
విజ్ఞప్తి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా తీసుకున్న వాళ్ళు బయటికి నడవాలి, దారిలో అట్లేగాలి, ప్రతి గడి దగ్గర అట్లేకండి అమ్మా. అమ్మ కోపలు చేత్తో పట్టుకోండి అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. అమ్మ కోపలు చేత్తో పట్టుకోండి అమ్మా, కోపలు చేత్తో పట్టుకోండి దయచేసి. దయచేసి లోపల ఉన్న వాళ్ళు మాత్రం కోపలు చేత్తో పట్టుకోవాలి. ఇది ఎలా ఎదుర్కొంటే వెనక పంపించాలి అందరినీ. ఎప్పుడు టైం ఎప్పుడు వస్తున్నావు నువ్వు? అయిపోతే దర్శనం అయిపోతే లోన పంపించండి. ఏమండి ఏమా కోపం అంటే అలాగా ఇలా రాకూడదు. లైన్ తాగేందుకు మీరు స్పీడ్గా ఉండాలి, రావాలి. ఎవరికి వాళ్ళందరూ కూడా భక్తులు బయటకు నడవాలమ్మా, స్పీడ్గా నడవాలి అమ్మ. కోపం చేయ రావాలి అమ్మ, రావాలమ్మా, స్పీడ్గా రావాలి. కోపం చేత్తో పట్టుకుని ఉండండి అమ్మా దయచేసి. ఏమండి దయచేసి కోపం చేత్తో పట్టుకుని ఉండాలి అమ్మ. నడవాలమ్మా, నడవాలి, స్పీడ్గా నడవండి అమ్మా, దండం పెట్టుకుని నడవాలి. ఏమంటే కోపంలో ఒక కోపనే ఇస్తారండి, రెండు కోపం తెచ్చుకుంటే ఎవరండి? ఏమంటే అన్నదానానికి విరాళాలు కాసేలా ఉంటే కమిటీ సార్ కొట్టేయండి అమ్మ, లోన దొయ్యండి. ఏమంటే ఎదకొస్తుంది, వెనక వెనక జరపండి, వెనక చేత్తో పట్టుకోండి అమ్మా దయచేసి. ఆపండి ఆపండి, అప్పుడే పంపిస్తాను. అందుకని అమ్మ బయట క్యూ లైన్ లో ఉన్న వాళ్ళు జాగ్రత్త అమ్మా, మీకు వస్తున్నమ్మా దయచేసి అర్థం చేసుకోండి. భక్తులందరూ సహకరించాలమ్మా మాకు అమ్మ. భక్తులండి, భక్తుల విజ్ఞప్తి అర్థం చేసుకోండి అమ్మా. అమ్మ లోనికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ కోపం చేత్తో పట్టుకుని నిలబడవాలి అమ్మా. కోపం చేత్తో పట్టుకుని ఉండండి అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి.